అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. కడప బెంగళూరు హైవే నందు ఉన్నాము. ఇక్కడ నియర్లీ ముదివేడు క్రాస్ నుంచి కడప దగ్గర వెళ్ళే రూట్లో ఉన్నాము. ఒంటెల్లు ఇక్కడ ఫీల్డ్కి వచ్చాము. ఒకసారి మన ఫార్మర్ని, రైతుని మాట్లాడదాం. నమస్తేనా, బాగున్నారా?
నమస్తే అమ్మా. బాగున్నమ్మా.
మీ పేరన్నా?
మునిరత్నం రెడ్డి.
మునిరత్నం రెడ్డి.
రెడ్డి.
ఓకేనా. టమాటా ఎన్ని ఎకరాలు నాటారన్నా?
ఇప్పుడు ఇది మూడు ఎకరాలు మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు ఉంది. నాటి ఎన్ని రోజులు అయింది?
ఇరవై నెల ఆరు రోజులు అవుతుంది.
ముప్పై ఆరు రోజులు అయింది.
ముప్పై ఆరు రోజులు.
మళ్ళీ ఎప్పుడు నాటుతారన్నా?
ఇంకా మళ్ళా రేపు నెల పదో తేదీ
అంటే నెలకు ఒక అదను పెడతా ఉంటారు.
పెడతానే ఉంటామ్మా.
ఓకే ఓకేనా. టమాటాలు అయితే ఎప్పుడు నాటుతూనే ఉంటారు. మూడు వందల అరవై ఐదు రోజులు నెలకు ఒక అదను అనేది నాటుతూ ఉంటా ఉంటారు.
ఎప్పుడు ఉంటాయి, నాటుతూనే ఉంటాం.
ఓకే ఓకేనా. లాస్ట్ ఇయర్ ఏమన్నా పర్వాలేదేమన్నా? రెండు వేల ఇరవై ఐదు
రెండు వేల ఇరవై ఐదులో నాకు అనుకో ఒక ఇరవై లక్షలు వచ్చింది. మళ్ళీ మాకు ఆ పక్క ఐదారు లక్షలు వచ్చింది అంతే.
అంటే ఇరవై ఐదులో రెండు మూడు నెలలే అమ్మిండేది, పెద్దగా అమ్మిండలేదు కాబట్టి.
ఒక నెల అమ్మింది.
పర్లేదా? మనం చెప్పే మందులు కానీ ఎరువులు కానీ ఏమన్నా కానీ మీకు బాగా?
మాకేం లేదు, బాగున్నాయి. నేను మొత్తం మనం సింజించాలో వాడేది.
ఓకే ఓకేనా.
ఆ డబ్బా కూడా దాంట్లో చూడు, దాని క్వాంటిటీస్ ఈ క్వాంటిటీస్ వాడబట్టే బయట రావటం ఉంది.
అవునవును అవునులే, అన్నీ మంచివే అన్నారు. అవునా?
ఆ డబ్బా కావాలంటే చూపిస్తా పట్టండి.
ఈ క్వాంటిటీస్ వాడటం వల్లేనా?
ఈ క్వాంటిటీస్ వాడడం వల్లనే ఇట్లా వచ్చింది.
చూడండి ఎట్లా పక్కన కొమ్మలు వచ్చినాయి, ఏ విధంగా వస్తున్నాయి అనేది మీరే గమనించగలరు. మొత్తం ఎన్ని ఎకరాలు పెద్ద అయిపోయితే?
ఇది మాది మొత్తం ఇది మూడు ఎకరాలు, మాకు ఇరవై ఐదు ఎకరాలు ఉన్నది మొత్తం. ఆరు బోర్లు,
ఇరవై ఐదు ఎకరాలు ఉంది మొత్తము. ఇప్పుడైతే టమాటా ఉండేది ఈ ముప్పై ఆరు రోజులు తోట వచ్చి మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు, మూడు ఎకరాలు.
ఓకే ఓకే అన్న. ఓకే, thank you అన్న.